ఇక Dhantrayodashi సందర్భంగా గోల్డ్ షాప్స్ అన్ని బంగార ప్రియులతో కిటకిటలాడుతున్నాయి. Dhantrayodashi రోజున బంగారం కొంటే శుభం కలుగుతుందని నమ్ముతారు. అందుకే ఆడవాళ్ళందరూ కూడా గోల్డ్ కొనడానికి ఇష్టపడతారు. గోల్డ్ షాప్ నిర్వాహకులు కూడా Dhantrayodashi నాడు తమ వ్యాపారం బాగా వృద్ధి చెందుతుందని సంతోషం కూడా వ్యక్తం చేస్తుంటారు. ఇక విజయవాడలో Dhantrayodashi సందడిపై మరింత సమాచారం మా ప్రతినిధి నాగశ్రీ అందిస్తారు.
కూడా దీపావళి వచ్చే ముందు Dhantrayodashi అయితే వస్తుంది. మరి బహుళ అశ్వయుజ శుద్ధమి నాడు ఈరోజు మరి Dhantrayodashi సందర్భంగా కూడా గోల్డ్ షాపులన్నీ కూడా చాలా కలకలలాడుతున్నాయి, చాలా అందంగా ముస్తాబైనాయని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా లేడీస్కి ఇష్టపడే ఒక థింగ్ ఏదైనా ఉందంటే అది బంగారం మాత్రమే. మరి ఆ Dhantrayodashi నాడు బంగారం కొంటే చాలా మంచి జరుగుతుంది అనే నమ్మకంతో ఈ రోజు గోల్డ్ కొనడానికి చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. ప్రెసెంట్ మనం జాయ్లుకాస్లో ఉన్నాము. దానికి సంబంధించి కూడా మనం నా బ్యాక్ సైడ్ చూసుకుంటే చాలా రష్గా ఉంది. ఎందుకంటే ఈ రోజు Dhantrayodashi, గోల్డ్ కొనుక్కోవడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఈ రోజు గోల్డ్ కొంటే చాలా మంచి జరుగుతుందని కూడా చాలా మంది నమ్ముతూ ఉంటారు. సో దానికి సంబంధించే ఈ రోజు చాలా అంటే చాలా కలకలలాడుతున్నాయి షాప్స్ అన్ని కూడా, చాలా సందడిగా సందడి నెలకొంది. సో ఎలా ఉంది సేల్స్, ఎలా ఉన్నాయి ఈరోజు Dhantrayodashi నాడు, ఎలా అనిపిస్తుంది ఇంత రష్గా చూడడం కూడా?
ఆ, అందరికీ నమస్కారం అండి. జాయ్ ఆలుక్కాస్లో అయితే ఈసారి బాగా రష్గానే ఉంది. కంపల్సరీ ఏంటంటే గోల్డ్ రేట్ బాగా తగ్గింది. నిన్నటికి ఈ రోజు కంపేర్ చేసినప్పుడు గోల్డ్ రేట్ తగ్గింది కాబట్టి జనాలు ఏంటంటే ఇంకా ఫ్యూచర్లో గోల్డ్ రేట్ పెరుగుతుంది అని ఒక థాట్స్ బయట మార్కెట్లో ఉంది. సో కాబట్టి ఈ మంచి రోజు యూస్ చేస్తా అని చెప్పేసి ఈరోజు వచ్చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ కంపేర్ చేసినప్పుడు మంచిగానే సేల్స్ ఉంది, చాలా ఎక్కువనే కస్టమర్స్ ఫ్లోటింగ్ ఉంది. సో చిన్న వెయిట్ నుంచి పెద్ద వెయిట్ కూడా మనకి బిల్ అవుతూనే ఉన్నారు. సో పెళ్ళి పెళ్లి కస్టమర్స్ కూడా ఇంకా ఫ్యూచర్లో fifteen thousand per grams twenty two carat అవుతుందని సో రూమర్స్ పెరుగుతుంది కాబట్టి సో ఇప్పుడే వచ్చి కొంటున్నారు. అలాగే జాయ్ ఆలుక్కాస్లో అయితే ఇప్పుడు ఈ మూడు రోజు ఆఫర్ కూడా ఉంది. కాయిన్స్ అయితే జీరో పర్సెంటేజ్ ఉంది. అలాగే టోటల్ ప్రతి ఒక్క ఐటమ్ మీద మేకింగ్ ఛార్జ్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంటేజ్ డిస్కౌంట్ కూడా నడుస్తుంది. డైమండ్స్ అయినా, అన్కట్ అయినా, ప్లాటినం అయినా, ప్రెషియస్ స్టోన్స్ అయినా, ప్లెయిన్ గోల్డ్ అయినా కూడా మేకింగ్ ఛార్జ్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. జనాలకి అది చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఈ ఈ ఫెస్టివల్ సీజన్లో ఈ ఆఫర్ ఉంది కాబట్టి మనకి జాయ్ ఆలుక్కాస్ ఇప్పుడు బాగానే సేల్స్ జరుగుతుంది.
సో అంటే ఆఫర్స్ అంటున్నారు అండ్ ఈ రోజు Dhantrayodashi నాడు గోల్డ్ రేట్ కూడా తగ్గిందన్నారు. ఎంత తగ్గింది నిన్నటికి ఈ రోజుకి, ఎంత డిఫరెన్స్ అనేది వచ్చింది?
వన్ ఎయిటీ రూపీస్ పర్ గ్రామ్స్కి మనకి వేరియేషన్ వచ్చింది ఈ రోజుకి నిన్నటికి. వన్ ఎయిటీ రూపీస్ ఉంది చాలా ఎక్కువ కదా. సో పర్ గ్రామ్స్కి వన్ ఎయిటీ రూపీస్ అనేది చాలా ఎక్కువ అయింది. Nearly one point six percentage తగ్గింది. సో ఆ కస్టమర్స్కి చాలా యూస్ఫుల్ అవుతుంది తగ్గింది కాబట్టి.
సో ఈ రోజు ప్రత్యేకించి ఈ రోజు రెస్పాన్స్ ఎలా ఉంది కస్టమర్స్ దగ్గర నుంచి? డిజైన్స్ పరంగా కానీ ఎక్కువ ఈ రోజు కాయిన్స్ కొనడానికి ఇష్టపడుతూ ఉంటారు. వెండి కాయిన్లు కానీ బంగారం కాయిన్స్ కానీ ఎక్కువ కొంటే మంచిది, ఇంట్లో పెట్టుకుంటే ఉంటే మంచిది అని చెప్పి కూడా తీసుకుంటూ ఉంటారు. సో అవి ఎక్కువ తీసుకుంటున్నారా లేదంటే ఎక్కువ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కొనుక్కుంటూ ఉంటారు, సో అవి ఎక్కువ తీసుకుంటున్నారు?
లేదండి, కాయిన్స్ తక్కువనే పోతుంది, మనకి ఆర్నమెంట్సే ఎక్కువ పోతుంది. ఎందుకంటే మనకి ఆఫర్ నడుస్తుంది కాబట్టి కాయిన్స్ కాకుండా మనకి ఆర్నమెంట్స్ ఎక్కువ మూవ్ అవుతుంది. కస్టమర్స్ కూడా కొత్త కలెక్షన్స్ వస్తుంది, దివాళీ కలెక్షన్స్ వస్తుంది కాబట్టి సో మంచి మంచి కలెక్షన్స్, వేస్టేజ్ కూడా బాగా తక్కువ అవుతుంది. ఇప్పుడు ప- పచ్చి వర్క్ కానీ టెంపుల్ కానీ నార్మల్ టైమ్స్ అయితే చాలా ఎక్కువ పేమెంట్ చేయాలి. ఇప్పుడైతే సగమే వస్తుంది. మార్కెట్లో ఇట్లు మార్కెట్లో ఎక్కడ ఇంత తక్కువ వేస్టేజ్లు ఇలాంటి ఐటమ్స్ ఇప్పుడు మనకి దొరకదు ఈ తక్కువ వేస్టేజ్లు. కాబట్టి జనాలు ఆర్నమెంటే లైక్ చేస్తుంది. కొంతమంది మాత్రం జస్ట్ సేవింగ్ పర్పస్ లేదంటే ఏదైనా దేవుడి పర్పస్ అలా పెట్టుకోవడానికి మాత్రమే యూస్. ఆర్నమెంటే ఎక్కువ మనకి మూవ్ అవుతుంది.
సో గోల్డ్ పరంగా చూసుకుంటే అలా ఉంది. మరి సిల్వర్ ఏంటి? సిల్వర్ పరిస్థితి ఎలా ఉంది? సిల్వర్ ఎలా కొంటున్నారు? ఎలా ఉంది దాని?
సిల్వర్ కూడా ఎలా ఉంది, గో సిల్వర్ రేట్ ఇలా గ్రాడ్యువల్ ఇంక్రీస్ అవుతుంది కాబట్టి సిల్వర్ కూడా డిమాండ్ ఎక్కువ ఉంది. సిల్వర్ అంటే ఆర్నమెంట్స్ అయిన వస్తువులు కాకుండా బిస్కెట్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తుంది. బిస్కెట్ చాలా బాగుంది. మనకి కూడా ఈరోజు మార్నింగ్ నుంచి చాలా బిస్కెట్స్ సేల్ అవుతుంది. స్టాక్ కూడా తక్కువనే ఉంది బిస్కెట్లు. ఆర్నమెంట్స్ ఉన్నాయి, మనకి చాలా రిక్వైర్మెంట్ వస్తుంది. సో మనం మాక్సిమం కస్టమర్ని సాటిస్ఫై చేస్తుంది. ఈ రోజు లేకపోతే నంబర్ తీసుకుని రేపు మనం అరేంజ్ చేసి వాళ్ళకి ఇస్తున్నారు. బిస్కెట్స్లో ఎక్కువ ఎక్కువ సిల్వర్లు ప్రిఫర్ చేస్తున్నారు.
సో ఫైనల్ గా ఫెస్టివ్ సీజన్ జరుగుతుంది. సో ఏం చెప్తారు గోల్డ్ ప్రియులకి, గోల్డ్ కొనే వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు మీ దగ్గరికి వచ్చే వాళ్ళకి?
అందరికీ జోయాలుక్కాస్ తరపు నుంచి ఆ, దివాళీ శుభాకాంక్షలు. అలాగే Dhantrayodashi రోజు మంచి రోజు, అందరం గోల్డ్ కొనండి, గోల్డ్ కొనేసి ఇంట్లో పెట్టండి. ఇంకా ఫ్యూచర్లో కూడా మీకు అలాగే డబుల్ అవుతుంది అని ఒక నమ్మకం ఉంది జో టోటలీ మార్కెట్లో. అది నిజమే. మీరు ఇది యూస్ చేసుకుంటే అలాగే జోయాలుక్కాసులు తీసుకున్నండి కంపల్సరీ మీకు ఫిఫ్టీ పర్సెంటేజ్ తరుగులు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ కూడా ఉంది. ఇంకా ఫ్యూచర్లో గోల్డ్ రేటు పెరుగుతుంది. ఈ రోజు తగ్గింది కాబట్టి మీకు యూస్ చేయొచ్చు. రేపటి కూడా ఈ ఇదే గోల్డ్ రేటు ఉంది కాబట్టి రేపు కూడా మంచి రోజు. రేపు కూడా టూ వన్ ఓ క్లాక్ వరకు ఈ ముహూ శుభముహూర్తం ఉంది. ఈ శుభముహూర్తం మీరు అందరూ యూస్ చేసుకోండి. ధన్యవాదాలు.
సో ప్రతి ఒక్కరూ కూడా గోల్డ్ కొంటే సకల శుభాలు కలుగుతాయని కూడా ఆ, ఎప్పుడు నమ్ముతూ ఉంటారు. ఎక్కువగా ఈ హిందువులు కూడా చాలా విశ్వసిస్తూ ఉంటారు. సో మతాలతో కూడా తేడా లేకుండా ఈ Dhantrayodashi నాడు గోల్డ్ కొనుక్కుంటే చాలా మంచి జరుగుతుందని కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆ, నమ్ముతూ ఉంటారు. సో చాలా మంది కూడా పెళ్ళిళ్ళకి కూడా కొనే ఆ, కొనే గోల్డ్ని ముందుగానే ఈ రోజు కొనుక్కుంటే ఇంకా మంచి జరుగుతుంది, ఇంట్లో పెట్టుకుంటే సకల శుభాలు కలుగుతాయి అని చెప్పి కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఈ రోజు గోల్డ్ కొనడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. సో మేడం, ఆ, ఎలా అనిపిస్తుంది ఈ రోజు Dhantrayodashi నాడు గోల్డ్ కొనడం?
చాలా సంతోషంగా ఉందమ్మా.
సో ఏంటి స్పెషల్ ఏంటి?
ఇవాళ ఏ వస్తువు కొన్నా కూడా మంచిది, ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది అని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెప్పారు. అందుకని ఏమైనా తీసుకుందామని వచ్చామన్నమాట.
సో మీరు మీరు చూస్తున్నారు కదా, సో చాలా బాగుంది ఆర్నమెంట్ కూడా ఆంటీ చేతిలో ఉంది. సో ఆ, ఇలాంటి వెరైటీస్ కూడా గోల్డ్ లో కొనుక్కోవడం కూడా చాలా కొత్తగా అనిపిస్తుంది. సో ఈ రోజే ఆ, కొనడానికి ఏంటి స్పెషల్ ఏమైనా ఉందా?
అంటే గోల్డ్ రేట్ బాగా పెరుగుతోంది కదా, మంచి ఆఫర్ కూడా ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ అన్న మేకింగ్ ఛార్జెస్ మీద ఆఫర్ ఉంది. అందుకని లేని ఐటెం కొందాము, లక్ష్మీదేవి మోడల్ కదా, లక్ష్మీదేవిని తీసుకువెళ్ళినట్టు ఉంటుంది అని ఏదో ఒక చిన్న సెంటిమెంట్ కొద్దీ.
సో ఎప్పుడు అంటే ఇష్టపడుతూ ఉంటారా ఎక్కువ? లేడీస్ కి గోల్డ్ అంటేనే చాలా ఇష్టము. సో మీకెంత ఇష్టము?
బాగా ఇష్టపడతాను గోల్డ్ కొనడానికి, నాకు చాలా ఇష్టం.
సో ఇప్పుడు కొనే కూడా మీకేనా?
అంతే, నా కోసమే.
ఓకే, సో ఒకసారి పెట్టి పెట్టి చూస్తామా? పెట్టి ఒకసారి పెడతారు. సో గోల్డ్ కొంటున్నారు. ఒకసారి డైరెక్ట్ గా ఆంటీ కూడా పెట్టుకుంటున్నారు. సో చాలా బాగుంది మీకు కూడా. సో ఎలా అనిపిస్తుంది ఈ రోజు ఇలాంటి ఒక స్పెషల్ డే రోజున, దివాళీ కూడా ఉంది, ఇలాంటి పండుగ టైంలో ఒక దీపావళి రోజున కానీ Dhantrayodashi రోజు కానీ ఇలాంటి ప్రత్యేకించి గోల్డ్ కొనుక్కోవడం ఎలా అనిపిస్తుంది? అంటే ఈ రోజు గోల్డ్ రేట్ కూడా చాలా కొంచెం తగ్గిందని కూడా చెప్తూ ఉన్నారు.
అంటే అందుకోసమే కొంచెం ఓల్డ్ గోల్డ్ కూడా తీసుకొచ్చాం. ఆ, కొంచెం మంచి ఐటెం మీద పెడదాము అని చెప్పేసి లక్ష్మీదేవి మోడల్ని సెలెక్ట్ చేసాం అనమాట ఇలాగా. <laughs>
Okay okay so super, thank you. So ఫైనల్గా Dhantrayodashi నాడు ఇలాంటి ఒక గోల్డ్ కొంటే చాలా మంచి జరుగుతుంది, గోల్డ్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి అని వాళ్ళు చేస్తూ ఉంటారు కాబట్టి దానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. ఈరోజు పండుగ వాతావరణం కూడా కనిపిస్తూ ఉంది. గోల్డ్కి సంబంధించి ఇలాంటి ఒక రోజు వస్తే బాగుంటుందని, అంటే సంవత్సరం మొత్తం వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ ఒక రోజు Dhantrayodashi రోజు గోల్డ్ కొంటే చాలా మంచి జరుగుతుంది, సకల శుభాలు కలుగుతాయి, ఫ్రెష్ ఫీలింగ్ అయితే ఉంటుందని కూడా గోల్డ్ ప్రియులు అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి Dhantrayodashi నాడు సకల శుభాలు కలుగుతాయని చెప్పి కూడా వాళ్ళు నమ్ముతూ ఉంటారు కాబట్టి ముఖ్యంగా ఈ రోజే గోల్డ్ కొనుక్కోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు గోల్డ్ ప్రియులు. ఇది ధనత్రయోదశికి సంబంధించి గోల్డ్ షాపుల్లో ఉన్న హడావిడి సందడి. Cameraman Lakshman Nagasri, Vijayawada, mega nine T V నుండి.